ఒకటవ తరగతి తెలుగు వాచకం తలుగుతోట ఒకటి, పేజ్ నెంబర్ డెబ్బైలో ఏడవ పాఠం చూడండి. అమ్మ ఒడి అని ఇవ్వడం జరిగింది. అమ్మ ఒడి. పేజ్ నెంబర్ డెబ్బై ఒకటిలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో ఓ ఓ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఈ పాఠంలో మనం ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలని నేర్చుకోవాలి. కానీ ఇక్కడ మనల్ని ఓ ఓ ఈ రెండు అక్షరాలని గుర్తించి వృత్తం చుట్టమని అడగడం జరిగింది. ఇప్పుడు మనం గేమ్లోని వాక్యాలు చదివి ఓ ఓ అనేటువంటి అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తిద్దాం. ఇది మా బడి, ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మ ఒడి. ఒడి అనేటువంటి పదంలో ఓ అనేటువంటి అక్షరం వచ్చింది. దాన్ని గుర్తించాలి, దానికి మనం వృత్తం చుట్టాలి. ఓరిమితో మరి నేరిమితో, ఓరిమితో మరి నేరిమితో. ఓరిమితో అనే పదంలో ఓ అనేటువంటి అక్షరం వచ్చింది. ఓ. బతుకును దిద్దే అమ్మ ఒడి, మళ్ళీ వచ్చింది ఒడి అని. ఓ. బతుకును దిద్దే అమ్మ ఒడి. మా మనసులకు వెలుగిస్తుంది, మా భవితకు నవతను తెస్తుంది. ఎక్కడైనా ఓ కానీ ఓ కానీ ఉన్నాయా? లేవు. ఆ వాక్యాలను అలా వదిలేద్దాం. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మ ఒడి. మళ్ళీ వచ్చింది ఒడి అనేటువంటి పదం, అందులో ఓ అనేటువంటి అక్షరం కూడా వచ్చింది. ఈ గేయంలో ఓ అనేది మూడు సార్లు, ఓ అనేది ఒకసారి వచ్చాయి. వాటిని మనం గుర్తించాం, వృత్తం చుట్టాం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఆమ్మఒడి గేయంలో ఇచ్చినటువంటి వాక్యాల్లో ఓ ఓ అనేటువంటి అక్షరాలను గుర్తించి వాటికి మీరు వృత్తం చుట్టండి. పేజ్ నెంబర్ డెబ్బై ఒకటిలో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో ఓ ఓ ఔ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఓ అనేటువంటి అక్షరం, అలాగే ఓ అనేటువంటి అక్షరం, ఔ అనేటువంటి అక్షరాలని గుర్తించాలి. వాటికి మనం వృత్తం చుట్టాలి. మొదటి బొమ్మ చూడండి. వరలో కత్తి ఉంది, ఫుల్ స్టాప్. వరలో కత్తి ఉంది. పైన ఎర్రగా ఉంది కదా, అది వర. లోపల బ్లూ కలర్లో ఉంది చూసారా, అది కత్తి. వరలో కత్తి ఉంది.
ఈ వాక్యంలో వరలో అనేటువంటి పదంలో ఓ అనేటువంటి అక్షరం వచ్చింది. దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. రెండో బొమ్మ చూడండి. సముద్రంలో ఓడ ఉంది. Full stop. సముద్రంలో ఏముంది? ఓడ ఉంది. ఓడ ఉంది. కింద వాక్యం ఇచ్చారు. సముద్రంలో ఓడ ఉంది. ఓడ అనేటువంటి పదంలో ఓ అనేటువంటి అక్షరం వచ్చింది. దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ బొమ్మను చూడండి. అమ్మ ఔషధం ఇచ్చింది. అమ్మ పిల్లవానికి ఏమిచ్చింది? ఔషధం ఇచ్చింది. Full stop. అమ్మ ఔషధం ఇచ్చింది అనే ఈ వాక్యంలో ఔషధం అనేటువంటి పదంలో ఔ అనేటువంటి అక్షరం వచ్చింది. దాన్ని మనం పలికాం కాబట్టి ఆ అక్షరాన్ని గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే మనం ఆ అక్షరాన్ని గుర్తించామని గమనించాలి. ఇక్కడ ఓ, ఇక్కడ ఓ, ఇక్కడ ఔ అనేటువంటి అక్షరాలని గుర్తించాం ఈ వాక్యాల్లో ఉన్నటువంటి పదాల్లో. ఇదే విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ కృత్యంలో మీరు ఈ విధంగా ఓ, ఓ, ఔ అక్షరాలను గుర్తించి వాటికి వృత్తం చుట్టండి. డెబ్బై రెండో పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి అంటే ఇచ్చినటువంటి చిత్రాలని చూడాలి. పదంలో ఓ, ఓ, ఔ అక్షరాలను వర్ణమాలలో గుర్తించి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. మొదటి చూడండి, మొదటి బొమ్మలో ఏముంది? వర ఉంది. వర ఉంది, కత్తి ఉంది. కానీ ఇక్కడ పదం వర అని ఇవ్వడం జరిగింది. ఓ ర, వర. వర అనే ఈ పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. రెండవ బొమ్మ చూడండి. ఈ పదం చెప్పండి. ఇదేంటి? ఓడ. దీని పేరు ఓడ. ఆ ఓ డ అనేటువంటి రెండు అక్షరాలని కింద ఇవ్వడం జరిగింది చూడండి. ఓ డ, ఓడ. ఈ రెండు అక్షరాలని కలిపి చదివితే ఓడ అనే పదం వస్తుందన్నమాట. ఓడ, ఇందులో ఓ అనేటువంటి అక్షరం ఉంది. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మను చూడండి. ఇది ఔషధం, మందు అనమాట. ఔషధం, ఔ ష ధ పక్కనే పూర్ణాంకం, ఔషధం అని ఇవ్వడం జరిగింది. ఔ ఔ ష ధ ఒత్తు ధ పక్కనే పూర్ణాంకం, ఔషధం. ఇక్కడ ఔ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని మనం పలికాం, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ మూడు బొమ్మల్లో ఉన్నటువంటి పదాల్లోని అక్షరాలలో ఓ, ఓ, ఔ అక్షరాలను గుర్తించాం, వాటికి వృత్తం చుట్టాం. ఇప్పుడు మనం ఈ అక్షరాలని వర్ణమాలలో గుర్తించాలి. ఇది వర్ణమాల. ఇందులో అచ్చులు హల్లులు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం వర్ణమాల చార్ట్ అంటాం.
ఇప్పుడు మనం వర అనే పదంలో ఉన్నటువంటి ఓ అక్షరాన్ని, ఓడ అనేటువంటి పదంలో ఉన్నటువంటి ఓ అక్షరాన్ని, ఔషధం అనేటువంటి పదంలో ఉన్నటువంటి ఔ అనేటువంటి అక్షరాన్ని వర్ణమాలలో గుర్తించాలి. ఔ రాసేటప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే ఔకి పైన రాయాలి ఈ విధంగా. ఔని కొంతమంది ఈ విధంగా రాస్తూ ఉంటారు. ఇది జా అవుతుంది, ఇది తప్పు. ఈ విధంగా రాయకూడదు. అవును రాసేటప్పుడు పైన రాయాలన్నమాట దాన్ని, ఔ. ఈ మూడు అక్షరాలని మనం వర్ణమాలలో గుర్తిద్దాం. ఈ మూడు కూడా అచ్చులు. ఓ, ఓ, ఔ వరుసగా ఉన్నాయి మూడు కూడా. ఓ, ఓ, ఔ ఈ మూడు అచ్చులు. ఈ మూడింటిని మనం ఏమంటాం? అచ్చులు అని పిలుస్తాం. అచ్చుల్లో ఉన్నాయి అవి. ఇక్కడ నుంచి కా నుంచి బండీరా వరకు మళ్ళీ హల్లులు ఇవన్నీ కూడా. ఓ, ఓ, ఔ అనేటువంటి అక్షరాలని బొమ్మల్ని చూసి పదాలను చెప్పాం. ఆ పదాలలో ఓ, ఓ, ఔ అక్షరాలను గుర్తించాం. వాటిని వర్ణమాలలో కూడా గుర్తించాం. మీరు కూడా ఈ విధంగా వర్ణమాలలో ఈ మూడు అక్షరాలని గుర్తించండి. డెబ్బై రెండో పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అక్షరాలని చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి లేదా రాయాలి. మొదట గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలని చదువుదాం. మొదటిది ఓ, రెండవ అక్షరం ఓ, మూడవ అక్షరం ఔ, నాలుగవ అక్షరం రా, ఐదవ అక్షరం డా, ఆరవ అక్షరం కా. గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలని చదివాం, పక్కనే రాసాం. ఇప్పుడు కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాద్దాం. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఓ. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం ఓ. మూడవ అక్షరం ఏమిటి? మూడవ అక్షరం ఔ. ఒకటి నాలుగు అక్షరాలు కలిపి చదవండి. ఒకటవ అక్షరం ఓ, నాలుగవ అక్షరం రా, వర. ఒకటి నాలుగు అక్షరాలు కలిపి చదివితే వర అనే పదం వచ్చింది. మూడు నాలుగు అక్షరాలు కలిపి చదవండి. మూడవ అక్షరం ఔ.
నాలుగవ అక్షరం రా, ఔరా, ఆశ్చర్యపోవడం అనమాట. ఔరా అంటుంటాం కదా, ఆ పదం. మూడు నాలుగు అక్షరాలు కలిపి చదివితే ఔరా అనేటువంటి పదం వచ్చింది. చివరిది రెండు ఐదు అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ఓ, ఐదవ అక్షరం ఐదవ అక్షరం డా, ఓడ. రెండు ఐదు అక్షరాలు కలిపి చదివితే ఓడ అనే పదం వచ్చింది. ఈ విధంగా గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలను చదవాలి. వీలైతే అవి రాయడం నేర్చుకోవాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నల్ని చదవాలి, వాటికి సమాధానాలు రాయాలి లేదా చెప్పాలి. ఈ కృత్యాన్ని ఈ విధంగా చెయ్యండి. డెబ్బై రెండో పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ఓ, ఓ, ఔ అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. కింద ఇచ్చినటువంటి బొమ్మలు ఓ, ఓ, ఔ అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయట. వాటి పేర్లు చెప్పాలి. ఇది ఒంటె, దీని పేరు ఒంటె. ఒంటె అనే పదం ఇక్కడ జరిగింది. మనం కూడా రాద్దాం. ఓ, ఒం, టే, టాకి యత్వమిస్తే టే, ఒంటె. ఒంటె అనే ఈ పదం ఓ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. దాన్ని గుర్తించాలి మనం. అలాగే ఇది ఒకటి, ఒకటి అంకెల్లో ఉండేటువంటి ఒక అంకె. ఇది ఒకటి. ఓ కా టి, టాకి గుడిస్తే టి, ఒకటి పైన ఇవ్వడం జరిగింది. ఒకటి అనే ఈ పదం ఓ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. పైన ఇచ్చినటువంటి ఈ రెండు బొమ్మలు కూడా ఓ అక్షరంతో ప్రారంభమవుతున్నాయి. మనం పలికినప్పుడు ఒంటే అన్న ఒకటి అన్న ఓ అనేటువంటి అక్షరంతో మొదలవుతున్నాయి ఆ పదాలు. తర్వాత ఈ బొమ్మను చూడండి. ఇది ఓట్ బాక్స్, పైన కాగితంలో ఉంది కదా, అది ఓటు. ఎన్నికల్లో ఉపయోగిస్తాం దీన్ని. ఓటు అనేటువంటి పదం పైన ఇవ్వడం జరిగింది. ఓ టూ, ఓ టూ, టాకు కొమ్మిస్తే టూ, ఓటు. ఓటు అనే పదం ఈ విధంగా రాయాలి, ఓటు అని పలకాలి. ఇది వాదనం, దీని పేరు వాదనం. దీన్ని మనం వాదనం అంటాం. వాదనం అనే పదం ఇవ్వడం జరిగింది, దాన్ని మనం రాద్దాం. ఓ ద నం, వాదనం. వాదనం అనే ఈ పదం ఓ అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది. ఓటు అన్న వాదనం అన్న మనం ఏ అక్షరంతో ప్రారంభించాం? ఓ అనేటువంటి అక్షరంతో పదం రాసినప్పుడు పలికినప్పుడు కూడా మనం ఓ అనే అక్షరంతో ప్రారంభించి చెప్పాం.
అలాగే కింద ఇచ్చినటువంటి ఈ బొమ్మలు చూడండి. అవుటు, ఇది అవుటు, దీని పేరు అవుటు. అవుటు అనే పదం పక్కనే ఇవ్వడం జరిగింది. మనం రాద్దాం ఔ. అవుని ఈ విధంగా రాయాలి, అంతే తప్ప ఇలా రాయకూడదు. ఇది రాస్తే జా అవుతుంది. ఔ అనేది ఈ విధంగా రాయాలి. టాకి కొమ్మిస్తే టు, అవుటు. అవుటు అనే పదాన్ని ఈ విధంగా రాస్తాం. అవుటు అనే పదం ఔ అనే అక్షరంతో ప్రారంభమైంది, అంటే మొదలయ్యింది. ఈ బొమ్మ చూడండి, ఇది ఔషధం. ఔషధం అనే పదం పక్కన ఇవ్వడం జరిగింది. ఔ ష ఔష ధం ఒత్తు ధ పక్కనే పూర్ణాంకం. ఔషధం. ఔషధం అనేటువంటి పదం ఔ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఈ కృత్యంలో ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మల్లో మొదటి అక్షరాలు ఓ ఓ ఔ అని వచ్చాయి. బొమ్మలను చూసి పేర్లు చెప్పాం, ఆ పదాలను కూడా రాయడం నేర్చుకున్నాం. మీరు కూడా ఈ బొమ్మలను చూసి వాటి పేర్లు చెప్పండి. ఓ ఓ ఔ అనే అక్షరాల్ని గుర్తించండి. ఓ ఓ ఔ ఈ మూడు అక్షరాలని ఈ పాఠంలో మనం నేర్చుకోవాలి. డెబ్బై రెండో పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి. ఓ ఓ ఔ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చిన పదాలను చదువుదాం. ఒక, దాన్ని రాయడం కూడా నేర్చుకుందాం. ఓ క ఒక. ఇక్కడ ఒక అనే పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. రెండవది వర. ఓ ర వర. వర అనే ఈ పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. అలాగే ఓడ. ఓ డ ఓడ. ఓడ అనేటువంటి ఈ పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. చివరిది ఔరా. ఔ ఔ ర ఔరా. ఔరా అనేటువంటి ఈ పదంలో ఔ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఈ కృత్యాన్ని ఈ విధంగా చెయ్యండి. డెబ్బై మూడో పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. ఇక్కడ గుర్తులు ఇవ్వడం జరిగింది, అంకెలు ఇవ్వడం జరిగింది. ఆ అంకెలు ఇచ్చినటువంటి క్రమంలో మనం ఆ అక్షరాలని రాయడం నేర్చుకోవాలి. ఓ ఓ ఔ, ఓ ఓ ఔ, ఓ ఓ ఔ, ఓ ఓ ఔ, ఓ ఓ ఔ. పైన రాయాలి ఔత్వాన్ని. ఈ విధంగా గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలని రాయడం నేర్చుకున్న తర్వాత సొంతంగా మనం అక్షరాల్ని రాయడం నేర్చుకోవాలి. అర్థమయ్యే విధంగా అక్షరాల్ని రాయాలి. డెబ్బై మూడో పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయాలి. ఇచ్చినటువంటి అక్షరాలని చదువుదాం. ఓ ఓ ఔ మూడు అక్షరాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఓ డ అనేటువంటి పదాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఓడ అనే పదం. ఇప్పుడు మనం గీతల్లో చుక్కలు కలుపుతూ అందంగా అక్షరాలను రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఓ ఓ ఔ ఓ ఓ ఔ ఓ ఓ ఔ ఓ డ ఓడ ఓ డ ఓడ ఓ డ ఓడ ఓ ఓ ఔ ఓ ఓ ఔ ఓ ఓ ఔ. ఇక్కడ సున్నా చుట్టినా పర్లేదు, సున్నా చుట్టకుండా ఇలా రాసినా పర్లేదు. అలా ఇక్కడ పదం ఇచ్చారు కదా, ఆ పదం కూడా రాయడం నేర్చుకుందాం. ఓ డ ఓడ ఓ డ ఓడ. ఈ విధంగా అక్షరాలని అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. తర్వాత గీతలు లేకపోయినా అందంగా రాయడానికి ప్రయత్నం చేయండి. డెబ్బై మూడో పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలతో పదాలు రాయాలి. ఇచ్చిన గళ్ళలోని అక్షరాలను చదువుదాం మొదట. ఓ క డ న ఏ త ఔ ఓ ర. వీటితో పదాలు రాద్దాం. ఓ క ఒక, ఓ క ఒక, వర ఓ ర వర, ఓ ర వర.
కడ, కడ అంటే చివర అని అర్థం. చివరి, కడ, క డ కడ. కథ, క త కథ, క త కథ. నర, న ర నర. నర, నర అంటే నరజాతి, నరుడు అంటే మనిషి అనమాట, మానవుడు. నర. ఏక, ఏ క ఏక అంటే ఒక, ఏ క ఏక. ఏడ అంటే ఎక్కడ అని అర్థం. ఏ డ ఏడ, ఏ డ ఏడ ఎక్కడ. ఔర, ఔ ర ఔర, ఔ ర ఔర, ఔర అని ఆశ్చర్యపోవడం అనమాట. ఓడ, ఓ డ ఓడ, ఓ డ ఓడ. ఓర, ఓ ర ఓర, ఓ ర ఓర. ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలు. ఎంచేత ప్రతి పదంలోనూ రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదాలు రాద్దాం. తడక, త డ క తడక, త డ క తడక. నడక, న డ క నడక, న డ క నడక. ఇంకేమైనా ఉన్నాయా మీరు చూడండి. నాలుగు అక్షరాల పదాలు రాయొచ్చు కానీ రెండుసార్లు తీసుకోవాలన్నమాట. ఎలా అంటే కర్ర, మళ్ళీ కర్ర, కర్ర కర్ర కరకర, కర్ర కర్ర కరకర, నాలుగు అక్షరాల పదం. అయితే మనం కర్ర రెండుసార్లు తీసుకున్నాం. అదేవిధంగా నక నక, ఆకలేస్తున్నప్పుడు ఏమంటాం, నకనకలాడుతుంది అంటాం కదా, అలా నక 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 నక. తడక నడక అనేవి మూడు అక్షరాల పదాలు. ఎందుచేత ఆ పదాల్లో మూడు అక్షరాలు మాత్రం ఉన్నాయి. ఈ రెండు నాలుగు అక్షరాల పదాలు. ఎంచేతంటే ఈ పదాల్లో నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలతో అనేక పదాలని రాయడం ప్రయత్నం చేయాలి. నేను కొన్ని రాశాను, ఇంకేమైనా మిగిలిపోయి ఉంటే మీరు రాయండి. ఈ కృత్యాన్ని ఈ విధంగా చేయండి.